చత్రపతి శివాజీ మూవీ చావా బ్లాక్ బాస్టర్ కొట్టింది. హిందీ సినీ ఇండస్ట్రీలో ఒక మంచి ఊపు అందుకుంది. ఈసారి చాలా సంవత్సరాలుగా వాళ్ళకి సినిమాలు హిట్ కావటం లేదు. పైగా హిందీ ఫీల్డ్ చాలా వరకు డల్ అయిపోయింది. పెట్టిన పెట్టుబడులు కూడా రాని పరిస్థితులు. ఇలాంటి టైంలో ఈ సినిమా రావడం హిందీ సినిమా ఇండస్ట్రీకి చాలా గుడ్ న్యూస్గా అందరూ భావిస్తున్నారు. పైగా ఈ సినిమాలో ఉన్న కథ నిజం కాబట్టి ఇలాంటి నిజాలని, ఇలాంటి చరిత్రలని ప్రజలకి చూపించాల్సిన బాధ్యత భారతీయ చలనచిత్ర సీమకి ఎంతైనా ఉంది.
బయట ఎండ చచ్చిపోతా.